అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం శత్రుత్వాన్ని ఏ రకంగా తగ్గించుకోవాలి లేదా శత్రుత్వం లేకుండా జీవించటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సంఘంలో బ్రతుకుతున్నప్పుడు రకరకాలైనటువంటి మనుషులతో మనం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ క్రమంలో కొంతమంది మనకి నచ్చుతారు, కొంతమంది మనకి నచ్చరు. అలాగే మనం కూడా కొంతమందికి నచ్చుతాం, కొంతమందికి నచ్చం. ఈ క్రమంలోనే శత్రుత్వం అనేది ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తి ఎదుగుతూ ఉంటే మనం చూడలేకపోవటం, మనం ఎదుగుతూ ఉంటే ఎదుటి వ్యక్తి ఓర్వలేని తనంతో కూడా ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని పెంచుకుని శత్రుత్వంగా అది మారేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ప్రస్తుత సమాజంలో కుటుంబంలోనే ఏ ఒక్కరికి కూడా పడేటువంటి పరిస్థితి కూడా లేదు. అన్నదమ్ముల మధ్యన శత్రుత్వం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కన్న తల్లిదండ్రుల మీద ఆ పిల్లలకి శత్రుత్వం, ఇవన్నీ కూడా మనం సమాజంలో చూస్తున్నటువంటి పరిస్థితి. కోర్టు వ్యవహారాల్లో చాలా వ్యవహారాలు మరి కుటుంబపరమైనటువంటి వ్యవహారాలే మనం ఈ శత్రుత్వంగా మనం పరిగణించేటటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఈ శత్రుత్వం అనేది సైద్ధాంతికపరమైనటువంటి శత్రుత్వం అయితే పర్వాలా. అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు మనం చూస్తూ ఉంటాం, వివిధ పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ పార్టీకి సంబంధించినటువంటి సిద్ధాంతపరమైనటువంటి ఒకరికొకరు వ్యత్యాసం ఉంటుంది, ఒకరొకరు దూషించుకోవడం ఉంటుంది. ఈ క్రిటిసిజం అనేది కొంతకాలం ఉండొచ్చు, అలాగే అది కూడా శాశ్వతం కూడా కదా. పార్టీలు మారుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉన్నాం మనం. ఈరోజు ఒక దాంట్లో ఉన్న వాళ్ళు రేపు మరొక దాంట్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా సర్వసాధారణమైన విషయాలు అయిపోయింది. కాబట్టి ఇంతవరకు పర్వాలేదు. సైద్ధాంతికపరమైనటువంటి శత్రుత్వాలు లేదా వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి శత్రుత్వాలు ఒక పరిమితి వరకు, ఒక పరిధి వరకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. అది దాటితేనే అది అంటే భౌతికపరమైనటువంటి శత్రుత్వాలకు వచ్చేస్తే, అంటే వ్యక్తిగతమైనటువంటి దోషణలకి, వ్యక్తిగతమైనటువంటి దాడులకు కనుక దారితీస్తే మరి ఆ శత్రుత్వం కొంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ఉంటుందనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అయితే ఈ శత్రుత్వాన్ని మనం ఎంతవరకు తీసుకోవాలి, అది మంచా చెడా అని కనుక ఒకసారి ఆలోచన చేస్తే, మనిషికి మనిషికి మధ్యన పోటీతత్వం లేకపోతే, ఈ శత్రుత్వం అనేటువంటి అంశమే లేకపోతే ఎదుగుదల అనేది కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఎప్పుడైతే పోటీతత్వం, ఆరోగ్యవంతమైనటువంటి పోటీతత్వం ఉందో ఖచ్చితంగా మనిషి ఎదుగుతాడు. ఆ ఎదిగేటటువంటి క్రమంలో ఈ శత్రుత్వం మనకి మంచి అని మనం చెప్పొచ్చు. లేదు, ఇది ఆరోగ్యకరమైనటువంటి శత్రుత్వం కాకుండా ఒకరికొకరు మరింత ఎక్కువగా దూషించుకుని కొన్ని సందర్భాల్లో వ్యక్తిగతంగా కూడా దాడులు చేసుకునేటువంటి పరిస్థితి అనేది వస్తే మాత్రం అది సరైనటువంటిది కాదు. అటువంటి శత్రుత్వం వల్ల రిప్యుటేషన్ పోతుంది, అట్ the same time ఆరోగ్య పరంగా కూడా వీక్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడూ అదే ధ్యాసతో, అదే ఆలోచనతో, తను ఏ రకంగా కింద పడేయాలనేటువంటి ఆలోచనతో స్కీములు స్కెచ్లు గీసుకుంటూ మరి నీ యొక్క ఎదుగుదలను కూడా నువ్వు పాడు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటా ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఎవరినైనా ఒక శత్రువుని జయించాలి అని అంటే, తగ్గించుకోవాలి అని అంటే నీ ఆలోచన ధోరణి మారాలి. నువ్వు పరిణితి చెందినటువంటి వ్యక్తిగా కనుక ఆలోచించగలిగితే, అంటే అందులో మంచి చెడుల విశ్లేషణ చేయగలిగితే, నేను అసలు ఎదుటి వ్యక్తిని ఎందుకు శత్రువుగా చూడగలుగుతున్నాను, చూస్తున్నాను, అలాగే ఎదుటి వ్యక్తి నన్నెందుకు శత్రువుగా పరిగణిస్తున్నాడు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించి ఆలోచన ధోరణి కనుక పెంచుకోగలిగితే ఈ శత్రుత్వాన్ని చాలా వరకు మనం జయించవచ్చు. అంటే ఇది ఎందుకంటే ఒక అసూయతోన, ఒక ఎందుకు ద్వేషం దేనికి ఎదుటి వ్యక్తి మీద, తన ఎదుగుదలను చూసా, లేదా నీ ఎదుగుదలను చూడలేక తను నిన్ను శత్రువుగా పరిగణిస్తున్నాడా? ఇటువంటి వాస్తవమైనటువంటి విషయాల్ని, దీనివల్ల ఏంటి లాభం, ఏంటి మనకి కలిసి వచ్చేది శత్రుత్వం వల్ల, ఏమి నష్టపోతున్నాం, ఇటువంటి ఆలోచన ధోరణి పరిణితి కనుక మనకి ఆలోచనలో వస్తే ఖచ్చితంగా ఈ శత్రుత్వాన్ని మనం జయించేటటువంటి పరిస్థితి ఉంటుంది. చాలామందికి అసలు ఎందుకు శత్రుత్వం చేస్తున్నాం కూడా తెలియదు. ఎందుకో ద్వేషం పెట్టుకుంటారు, ఎందుకో కక్ష పెట్టుకుంటారు, ఒక వ్యక్తిని చూస్తే ఎందుకో ఇబ్బంది పడతారు, దాన్ని అలాగే కొనసాగిస్తారు చివరి వరకు కూడా. అసలు ఏంటి, ఎందుకని మనకి శత్రువు కింద తయారయ్యాడు ఆ వ్యక్తి అనేది ఆలోచించుకోగలిగితే, మనం నిజంగా సరిగా పట్టించుకోక శత్రుత్వం వస్తే పట్టించుకుంటే సరిపోతుంది. అలాగే ఎదుటి వ్యక్తి ఎదుగుదలను చూసి నేను కనుక ఓర్వలేనితనం అయితే ఆ ఓర్వలేనితనాన్ని తగ్గించుకుంటే ఎందుకు తను ఎదుగుతున్నాడు అని అనేది వాస్తవాన్ని తెలుసుకోగలగాలి. కష్టపడుతున్నాడు, సమయాన్ని కేటాయించుకుంటున్నాడు, తన నైపుణ్యాలను ఉపయోగించుకోగలుగుతున్నాడు. ఇవన్నీ కనుక నువ్వు వాస్తవాన్ని గ్రహించగలిగితే నువ్వు కూడా అలా పరిణితి చెందినటువంటి వ్యక్తిగా నువ్వు కూడా కష్టపడితే నాకు కూడా విజయం వస్తుంది కదా అనేటువంటి ఆలోచనతో శత్రుత్వాన్ని జయించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి ఆలోచన చేయాలి. మరొకటి, ఏదో ఎవరైనా శత్రువుని మనం జయించాలని అంటే నువ్వు ఎదగాలి, సోషల్ స్టేటస్ సంపాదించగలగాలి, మంచిగా కష్టపడి మంచిగా ఎదిగి నీతి నిజాయితీగా ఉంటూ నలుగురికి ఆదర్శంగా ఉంటూ, ఎప్పుడైతే నీలో కష్టపడే తత్వం ఉందో, చక్కగా ఆలోచించేటటువంటి ధోరణి ఉందో, మంచిగా మాట్లాడేటువంటి ఆ నై ఆ నైజం ఉందో, అటువంటివన్నీ కనుక నువ్వు ఇంప్రూవ్ చేసుకుని సోషల్గా కనుక నువ్వు ఎదిగితే నీ శత్రువు కూడా నీకు లొంగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు చూస్తూ ఉన్నాం కదా, పొలిటికల్ పార్టీస్ ఎవరైనా ఒకళ్ళు అధికారంలోకి వస్తే అప్పటి వరకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎందుకు చేరిపోతున్నారు అని అంటే వాళ్ళు ఎదిగారు కాబట్టి, వాళ్ళు స్టాటస్ సోషల్ స్టేటస్ పెరిగింది కాబట్టి. రూపాయి డబ్బులు సంపాదిస్తే స్నేహితులు ఎందుకు పెరుగుతారని అంటే శత్రువులు ఉండరు అప్పుడు. ఎందుకు ఎందుకు ఉండరు? అతని యొక్క స్టేటస్ పెరిగింది కాబట్టి శత్రుత్వం అనేది ఈ రకంగా కూడా మనం జయించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అని సోషల్ సోషల్ స్టేటస్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మరొకటి, నీ ఎదుగుదల ఎలా ఉండాలని అంటే నీకు నువ్వు నువ్వు నలుగురికి అవసరం కింద కనిపించాలి. ఏదైనా సమస్య వస్తే, ఏదైనా కష్టం వస్తే, ఇబ్బంది వస్తే తన దగ్గరికి వెళితే నా సమస్య తీరుతుంది, కష్టం తీరుతుంది, లేదా మంచి సలహా దొరుకుతుంది అనేంతవరకు నువ్వు ఎదగలిగితే, నువ్వు ఒక నువ్వు ఒక అవసరం గనక అయితే మిగిలిన వాళ్ళకి ఖచ్చితంగా శత్రుత్వం అనేది తగ్గేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ భౌతికమైనటువంటి దాడులు చేసుకోవటం, వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేయటం ఇవన్నీ కూడా మానుకోండి. శత్రుత్వం ఎంతవరకు మంచిదని అంటే నీకు ఆ శత్రువు వల్ల మంచి జరిగేటటువంటి విధంగా ఉండాలి. ఎవరైనా నిన్ను క్రిటిసైజ్ చేశారనుకోండి, ఆ క్రిటిసైజ్ చేసినటువంటి విషయాలను ఏంటో నువ్వు పూర్తిగా లోతుగా అధ్యయనం చేసి దాన్ని మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ నువ్వు చాలా బలమైనటువంటి వ్యక్తిగా మారుతావు. అటువంటి విధంగా ఉపయోగించుకోవాలి శత్రుత్వాన్ని. అదే ఏదైనా సరే నువ్వు ఎదిగావు అని అంటే నిన్ను నలుగురు నాలుగు మాటలు అన్నారు కాబట్టి, నిన్ను చులకనగా చూశారు కాబట్టి, కించపరిచారు కాబట్టి నువ్వు కష్టపడ్డావు, దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్నావు, ఎదిగావు అనేటువంటి పాజిటివ్గా కనుక మనం ఆలోచించుకుంటే ఈ శత్రుత్వం అనేది మనకి హాని చేయదు. ఎదుటి వ్యక్తి కూడా మన హాని చేసేటటువంటి పరిస్థితి ఉన్నా కూడా అతను కూడా తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని దేన్ని కూడా పర్సనల్గా తీసుకోకండి. సైద్ధాంతికపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, వృత్తిపరమైనటువంటి శత్రుత్వాల్ని ఎంతవరకు ఉంచాలో ఆ పరిధిలోనూ ఉంచితేనే అది మన ఎదుగుదలకు కూడా అది ఉపయోగపడేటువంటి విధంగా ఉంటుంది. పర్సనల్గా తీసుకుంటే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఎందుకు వస్తాయి? నిజంగా ఎవరినన్నా నువ్వు పర్సనల్గా తీసుకుని ఆ వ్యక్తి మీద ఒక దాడి చేసినా, దోషం చేసినా నీ రెప్యుటేషన్ కూడా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళ రెప్యుటేషన్ పాడవుద్ది, నీ రెప్యుటేషన్ కూడా పాడవుద్ది. కానీ ప్రస్తుత సమాజంలో ఈ శత్రుత్వాల గురించి ఏం చేస్తున్నారంటే విపరీతంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, ఎదుటి వ్యక్తిని జయించలేక, సైద్ధాంతిక పరంగా జయించలేక ఏం చేస్తారు, ఆ ఎదుటి వ్యక్తి మీద విపరీతమైన బురద జల్లేటటువంటి కార్యక్రమం. ఈ క్రమం కనుక ఫెయిల్ అయితే అది తిరిగి నీ మీద పడేటువంటి పరిస్థితులు కూడా ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కాదు, ఏదైనా సరే పాజిటివ్గా తీసుకోండి. శత్రుత్వాన్ని కూడా నీ ఎదుగుదలకు ఏ రకంగా ఉపయోగించుకోవాలో ఆ రకంగా ఉపయోగించుకో. చక్కగా నీకు సోషల్ స్టేటస్ వచ్చే విధంగా చూడు. నువ్వు నీ గెలుపు నువ్వు ఒక అవసరం కింద ఎదుటి వ్యక్తికి మారే విధంగా కనుక నువ్వు ప్రయత్నం చేసి చక్కటి పరిణితి కలిగినటువంటి ఆలోచన ధోరణి కనుక నువ్వు తీసుకొచ్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఈ శత్రుత్వాన్ని జయించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విషయాలన్నింటినీ కూడా గమనించి దేన్ని పర్సనల్గా తీసుకోకండి, నీ ఎదుగుదలకు ఉపయోగపడే విధంగానే శత్రుత్వాన్ని ఉపయోగించుకోవాలని కోరుతూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.